తెలుగుదేశ్ గారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఇండిపెండెంట్ గెలవటే కాదు యాభై వేల మెజార్టీ కలిసి అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు వర్గం మీరు నిన్న సభలో కూడా పవన్ కళ్యాణ్ చాలా పదిహేను సంవత్సరాల పార్టీ ఎన్టీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని పరిపాలించాలా రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అనియనితంగా ప్రతిదీ డిస్కస్ చేస్తూ పిఠాపురంలో కూడా యాక్చువల్గా గారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటే సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు కూడా ఉంటుంది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని పక్కన వాళ్ళు జరుగుతుంది ఆ విధంగా పిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో చిన్న చిన్నవి ఉంటే వాటన్నిటి కూడా నేను వాటితో డిస్కస్ చేయండి వారు వాళ్ళతో డిస్కస్ చేయండి చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు పిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మగారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ సార్ అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేశాను అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేస్తాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసేది మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ పవన్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి వారు చక్కగా వర్మగారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైకిచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో పోతున్నాం వర్మగారు కూడా పూర్తి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరం కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి రాష్ట్రాల రావాలి పది లక్షల మందికి ఇరవై లక్షల ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మేనిఫెస్టోలో చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షలు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్చువల్గా తెలుసుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారం చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలు అందరికీ ఒకవేళ క్లియర్గా జరిగా మరుకొట్ కోటానిక లేదు ఒకరి మీద ఒకరు ముందుకు వెళ్ళిపోతున్నారు లేదు ఒకరి మీద ఒకరు టాట్ టైం మెమరీల సత్య ప్రధారా డేటాకి లేదు ఏదన్నా ఉంటే పార్టీ కమశిల చేతిలో తీసుకుంటుంది చాలా రిజిడ్గా ఉంటుందని చెప్పు మీరు ఏం చెప్పారంటే ఇలా నేను సత్యార్థి మంత్రి ముందు ఉన్నటువంటి తాళిలాగా కమొన్ పట్టుకుంటున్నారు ఉదాహరణకు beta చక్కగా ఆడ మాట్లాడి డిస్కస్ చేసి ఉన్నారు ఇంకొకరు చెప్పారు వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజారిటీకి కలిశారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకుడు చాలా చక్కగా చదువు అవన్నీ తీసేసారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో కూర్చొచ్చారు ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మా మధ్య ఎటువంటి వేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి పేదలు రావు చక్కగా కూర్చుంటున్నా మాట్లాడుకుంటున్నా డిసైడ్ వర్మ వర్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా వర్మ వర్మగారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలో వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు ఇందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇద్దరు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు కావచ్చు అందరూ కూడా డిస్కస్ చేసుకున్న వక్రీకరించినటువంటి మీరు చేసే ఆ పదకొండు సీట్లు కూడా శిక్షణ సోషల్ మీడియాలో ఉండండి సోషల్ మీడియాలో కాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ చేసి కట్ అండ్ పేస్ చేసి దాన్ని వక్సి చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చునేది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను రోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ చేస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను ఆయన గారు చెప్పేసి దాన్ని ఒప్పించారు చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చినది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని ఈరోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నారు నారాయణ గారు ఇంచార్జి మంత్రి గారు రాష్ట్ర నెంబర్ టూ పొజిషన్ యాక్చువల్గా ఆయన హార్డ్ వర్క్ చూస్తే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడున్నారని అడగట్లేదు రాత్రి ఎనిమిదైనా తొమ్మిది అయినా సిఆర్టీఐకి ఎదుగుతా నారాయణ గారు కోఆర్డినేషన్లో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన మా అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతాం ఎలా ఉంటుందంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వర్మకి రాలేదు సీట్లు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా జీరో చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు ఇచ్చి ఎలా ఉంటాయంటే ఎప్పుడూ ఉన్న కాపులు కోల్గొట్టాలని ఆలోచన చేసి అన్ని కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్టడం ఇవన్నీ ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు తోకమంట చూపుతాం ఆగమంట ఆగుతాం పనిచేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమీ మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలు ఉన్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి వచ్చి సాట్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కోట అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అని జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు హీరో చేసాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పితే ఉందో నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా అంటారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించమని నేనైతే ఆ సోషల్ మీడియా చూడను అనుకోండి అనుకుంటే ప్రచారం ప్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ మా బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికి ఏమీ లేవు ఎవరు ఏమీ అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా